అందరికీ నమస్కారం అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు కొత్త పెన్షన్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఇప్పటికే పాత పెన్షన్లు ఏదైతే ఉన్నాయో అందరికీ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఆ ప్రభుత్వం ఎట్టకేలకు ఏదైతే అక్టోబర్లో మనకు పెన్షన్లు అయితే ఇస్తామన్నారు కదా, దీనికి సంబంధించి ఒక ప్రొఫార్మా దాంతోపాటు సర్వే అయితే చేయబోతున్నారు. ఎప్పటి నుంచి పెన్షన్లు ఇచ్చే ఛాన్స్ ఉంది, దసరా కానుకగా మూడు పథకాలు అయితే లాంచ్ చేయబోతున్నారు, ఎలాంటి స్కీమ్స్ లాంచ్ చేయబోతున్నారు ఏంటి దీనికి సంబంధించి. అదేవిధంగా రేపు అందరి ఖాతాలో అయితే రెండు వేలు అయితే జమ అవుతాయండి. సో ఏ పథకానికి సంబంధించి జమ అవుతున్నాయి ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎండ్ వరకు చూడండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి చాలామంది, ఎందుకంటే వీడియో కష్టపడి చేస్తున్నాం కాబట్టి ఒక లైక్ అయితే చేయండి, సపోర్ట్ను తెలియజేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం కొత్తగా అప్లికేషన్ చేసుకోవడానికి ప్రాసెస్ ఇస్తామని చెప్పి చెప్పారు కదా, దీనికి సంబంధించి ఇప్పటికే మనకు క్యాస్ట్ ఇన్కమ్, అదేవిధంగా Aadhaar card Aadhaar card update అయిందా లేదా అనేది, దాంతోపాటు రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు ఈ జిరాక్స్లు అయితే తప్పనిసరి. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పటికే ఇంటింటి సర్వే అయితే చేయబోతున్నారు. అంటే ఆసరా పెన్షన్లు ఇప్పుడు నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేల రూపాయలు అయింది కాబట్టి సో కొంతమంది నకిలీ సర్టిఫికేట్లు, బోగస్ సర్టిఫికేట్లు ఈ రకంగా ఇచ్చేసి చాలా పెన్షన్లు అయితే తీసుకుంటున్నారని చెప్పేసి మనకు ప్రభుత్వం దృష్టికి రావడంతో ఆ సర్వే అయితే రీసర్వే చేస్తున్నారండి. ఎవరైనా ప్రస్తుతానికి ప్రభుత్వం కొత్తగా మనకు ప్రొఫార్మ్ అయితే రావడం జరిగింది. ఇందులో ఒక ప్రొఫార్మ్ ప్రకారం క్యాస్ట్ ఇన్కమ్ మిగతా సర్టిఫికేట్లు యాడ్ చేయాల్సి అయితే ఉంటుంది. దీనికి సంబంధించి ఒకవేళ ప్రభుత్వం అయితే ఇప్పుడు తీసుకున్నా కానీ మనకు ఆ రెండు నెలలు అయితే ఏంటంటే పాత సర్వేను చేసిన తర్వాత అందులో ఎవరైనా అనర్హులు ఉంటే తొలగించి వారి ప్లేస్లో ఎవరైనా అర్హులు ఉన్నట్లయితే వాళ్ళకు కొత్త పెన్షన్ మళ్ళీ యాడ్ చేయనుందనమాట. ఇదంతా జరగాలంటే దాదాపు రెండు నెలల అంటే అరవై డేస్ పడుతుంది కాబట్టి మనకు కొత్త సంవత్సరం నుంచి ఇది ప్రారంభించబోతున్నారు. దాంతోపాటు ఇప్పటికే ఏదైతే ఆ దసరా కానుకగా మహాలక్ష్మి అదైతే పూర్తి స్థాయిలో ఫ్రీ బస్ అనేది మనకు ఇవ్వనున్నారనమాట మహిళలకు సంబంధించి. దాంతోపాటు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఏదైతే పూర్తి స్థాయిలో రైతులకు సంబంధించి ఒక కార్డును అయితే యూనిక్ ఐడెంటిటీ కార్డుని సంబంధించి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రేపు అందరికీ కూడా పిఎం కిసాన్ డబ్బులు అనగా రెండు వేల రూపాయలు అయితే వారి ఖాతాలు అయితే జమ అవుతాయి అన్నమాట రైతులందరి ఖాతాలో. సో ఇప్పటికే యాభై సంవత్సరాలకు సంబంధించిన పెన్షన్ సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు యాభై సంవత్సరాలకి ఇస్తున్నారు. ఓసీ వాళ్ళకి మాత్రం అయితే అరవై సంవత్సరాలు అయితే నిండాల్సింది. ఇవన్నీ తెలిసిన విషయమే. సో మొత్తానికి మరి దసరా కానుకగా దీనికి సంబంధించి దీపం పథకం అయితే ఉంది కదా, దీనికి మనకు ఇప్పటికే ఎంతమంది కనెక్షన్లు ఉన్నారు ఏంటి అనేది దానికి సంబంధించి పూర్తి స్థాయిలో త్వరలోనే గైడ్లైన్స్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా అయితే అందించాలని సీఎం చంద్రబాబు నాయుడు అయితే ముందుకైతే రావడం జరిగిందనమాట. సో ఇదండి మనకు లేటెస్ట్ అప్డేట్. ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్.